ఇల్లు కొనాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ఇల్లు ఎప్పుడు కొనాలి అనే స్పష్టత మాత్రం చాలామందికి ఉండదు. అలాగే ఇల్లు నిర్మాణంలో ఉండగా కొనాలా లేక నిర్మాణం జరిగిన ఇల్లు కొనాలా అనే విషయంలో చాలామందికి తికమక పడుతూ ఉంటారు. ఎలాంటి ఇల్లు కొంటే లాభం ఉంటుంది అనేది మాత్రం ఎవరికీ సరైన అవగాహన ఉండదు. అయితే ఇవాళ వీడియోలో మనం కడుతున్న ఇల్లు కొంటే లాభమా లేక కట్టిన ఇల్లులో ఉంటే లాభమా అనే విషయాన్ని తెలుసుకుందాం. మీరు ఇల్లు కొనాలి అనే నిర్ణయం తీసుకునే ముందు ఆ ఇంటి వలన లాభం వస్తుందా లేక నష్టం వస్తుందా అనే విషయాన్ని తెలుసుకోవాలి అని నిపుణులు చెప్తున్నారు. అయితే నిర్మాణం జరిగే వరకు ఎదురుచూసే ఓపిక, దాన్ని లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్గా చూసేవారికి నిర్మాణంలో ఉన్న ఇల్లు అయితే బెస్ట్ ఆప్షన్ అని నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే నిర్మాణం జరిగిన తర్వాత కంటే కూడా నిర్మాణంలో ఉన్న సమయంలోనే దాని విలువ తక్కువగా ఉంటుంది. మొదట్లో కొనే రేటు నిర్మాణం జరిగిన తర్వాత వచ్చే రేటు కంపేర్ చేసుకుంటే లాభం పొందుతారు అని నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే నిర్మాణంలో ఉన్నప్పుడు కంటే కూడా నిర్మాణం అయిపోయిన ఇల్లును కొనుగోలు చేయడానికి చాలామంది ఇష్టపడతారు. ఈ క్రమంలో ఆ ఇంటి డిమాండ్ పెరిగి ఇళ్ల రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. అయితే నిర్మాణంలో ఉన్న ఇల్లు కొనే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటంటే, ఆ ఇంటి నిర్మాణం ఎంత నాణ్యతగా జరుగుతుంది, డెవలపర్స్ ఎవరు, వాళ్ళ కన్స్ట్రక్షన్ డీటెయిల్స్ గురించి తెలుసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా నిర్మాణంలో ఉండే ఇల్లు కొనే ముందు మెయింటెనెన్స్ ఛార్జీలు, property tax, home loan, interest వంటి వాటి గురించి తెలుసుకోవడం చాలా మంచిది. తక్కువ ధర ఉన్న ప్రాపర్టీస్ కొనడం కంటే నిర్మాణంలో ఉన్నటువంటి ప్రాపర్టీ తీసుకోవడం వల్ల ఎక్కువ లాభాలు వస్తాయని నిపుణులు చెప్తున్నారు. అలాగే నిర్మాణం జరుగుతున్న ఫ్లాట్ తీసుకోవడం వల్ల మనకి ఏ ఫ్లోర్ కావాలి, ఎలాంటి కన్స్ట్రక్షన్ స్టైల్ కావాలి అనేది మనం మార్చుకునే అవకాశం బిల్డర్ కల్పిస్తారు. కాబట్టి మన అభిరుచికి తగినట్లుగా ఇంటిని చేయించుకోవచ్చు. అయితే ఈ రోజుల్లో చాలామంది సొంత ఇంటిని హోమ్ లోన్ తీసుకుని కొనడం జరుగుతుంది. కాబట్టి అలాంటి వారు ఇల్లు ఎంత సమయానికి పూర్తవుతుంది, ఎప్పటి వరకు మనం లోన్ అమౌంట్ ఎంత తీసుకుని ఉంటామో, దానికి వడ్డీ ఎంత కట్టాల్సి వస్తుంది అనేది ముందుగా గ్రహించడం మంచిది. ఎందుకంటే నిర్మాణంలో లేట్ అయ్యే కొద్దీ మనకు బ్యాంక్ వడ్డీ భారం పెరుగుతుంది. కాబట్టి ఆ విషయాన్ని ముందుగానే బిల్డర్తో అడిగి తెలుసుకోవడం మంచిది. చివరిగా చెప్పాలంటే ఎలా చూసుకున్నా కానీ పూర్తయిన ఇల్లు కంటే కన్స్ట్రక్షన్లో ఉన్న ప్రాపర్టీ రేటు పెరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఇవన్నీ ఆలోచించుకుని మీరు కన్స్ట్రక్షన్లో ఉన్న ప్రాపర్టీని కొనాలా లేక కంప్లీట్ అయిన ప్రాపర్టీని కొనాలా అనే విషయంలో సరైన నిర్ణయం తీసుకోవడం మంచిది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.